పరమ పవిత్రమైన ఈ అక్షతలు ప్రసాదాన్ని మనం చేర్చాలి. దీనికి 5 భాగాలుగా చేశారు. పూజ చేసిన తర్వాత అయోధ్య నుంచి 45 ప్రాంతాల నుంచి వెళ్ళి కలసలతోటి అక్షంతలు తీసుకురావడం జరిగింది. ప్రాంతం నుంచి మళ్ళీ జిల్లాకి రావడం జరిగింది. జిల్లా నుంచి మళ్ళీ మండల కేంద్రానికి రావడం జరిగింది. వేళ మండల కేంద్రం నుంచి గ్రామాలకి వేళ మనం పంపిస్తున్నాం ఈ పవిత్రమైన అక్షతల్ని కొంచెం వృద్ధి చేసి. వీటిని మనం పట్టుకెళ్ళిన తర్వాత మన గ్రామంలో ఒక దేవాలయంలో, ఏ దేవాలయంలోనైనా పెట్టుకోవచ్చు. వేళ కనకదు విజయదుర్గ అమ్మవారి గుడిలో పెట్టుకున్నాం. అన్ని దేవతల యొక్క ఆశీస్సులు కావాలి. ఆ రోజు శ్రీరామ పట్టాభిషేకానికి మొత్తం సకల దేవతలు హాజరయ్యారు. వారు ఆశీస్సులు అందించారు, నిర్విఘ్నంగా జరిగేలా చూశారు. అందుకోసం ప్రతి దేవాలయంలోనూ మనకి వీలున్న అన్ని దేవాలయాల్లోనూ అక్షంతలకి సంబంధించిన ఒక కలశం ఉంచి, అంటే రామాలయమే ఉండాలా అని చెప్పేసి కొంతమందికి అనుమానం ఉండొచ్చు. మన ఊళ్ళో మన గ్రామంలో ఇవి ఎక్కడ పెట్టుకుంటున్నామో అక్కడ ఏ దేవాలయం ఉంటే ఆ దేవాలయంలో వీటిని మనం పెట్టుకుంటాం. రోజు హనుమాన్ చాలీసా పారాయణ చేస్తాం. హనుమాన్ చాలీసా అంత శక్తివంతమైన మంత్రం లేదు. ఈవేళ 64,000 మంత్రాలు ఉంటే 64,000 మంత్రాల యొక్క సారము శక్తి ఒక హనుమాన్ చాలీసాలో ఉంది అంటారు. అటువంటి హనుమాన్ చాలీసాని పారాయణ చేసుకుంటాం. శ్రీరామ జయ మంత్రాన్ని మనం జపం చేస్తాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ అని చెప్పేసి హారతిస్తాం ప్రతిరోజు, ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ కార్యక్రమాన్ని చేయొచ్చు. ఇలా 1వ తారీఖు వరకు మనం చేస్తాం. 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా ప్రతి భక్తుడికి ప్రతి ఇంటికి మనం అక్షంతలు పట్టుకెళ్ళాలి. పరమ పవిత్రమైనవి, సాక్షాత్తు శ్రీరామచంద్రుడిని తీసుకెళ్ళినట్టే అంత పవిత్ర భావంతో తీసుకెళ్ళాలి. మనకి రామ భక్తులకి శత్రువులు ఎవరూ ఉండరు. అందరికీ తీసుకెళ్తాం. వాళ్ళకి అదృష్టం ఉందా స్వీకరిస్తారు, లేదా వాళ్ళు కొంతమంది నిరాకరించవచ్చు. వాళ్ళతో ఎటువంటి వాగ్వేదాలు మనం పెట్టుకోం. వాళ్ళకు అదృష్టం లేదు అంతే. వాళ్ళకు నమస్కారం పెట్టి వస్తాం. వచ్చే జన్మలో రామభక్తుడివి కావాలి మేము కోరుకుంటున్నాము అని మనం వచ్చేస్తాం అంతే. ఆ విధంగా 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు ప్రతి ఇంటికి కూడా ఈ అక్షంతలు ఈ ప్రసాద రూపంలో వీటిని పంపడం జరుగుతుంది. 5వ తారీఖు తర్వాత వెంటనే మనం వాటిని వినియోగించుకోము. 5వ తారీఖు నుంచి మళ్ళీ 22వ తారీఖు వరకు వాటిని మన పూజా మందిరంలో పెట్టుకుంటాం. ఇక్కడ దేవాలయంలో ఎలా పెట్టుకున్నామో అలా మన గ్రామాలకు వచ్చిన తర్వాత మన గ్రామాలలో ఎలా పెట్టుకుంటామో మన ఇంటికి వచ్చిన తర్వాత కూడా మన ఇంట్లో ఉన్న పూజా మందిరంలో పెట్టుకుంటాం. ప్రతిరోజు దానికి హారతిస్తాం. ఓపికందా హనుమాన్ చాలీసా చదువుతాం కుటుంబంలో, లేదా శ్రీరామ జయరామ జయ జయ రామ అని కనీసం 11 సార్లు జపం చేసి హారతిస్తాం ప్రతిరోజు కూడా.
22వ తారీఖుని 11 గంటలకు ప్రారంభమయ్యి 1 గంట వరకు శ్రీరామ విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ అలాగే పట్టాభిషేకము జరగబోతున్నాయి అనేక మంది పీఠాధిపతుల సమక్షంలో. 2 గంటలు అయిన తర్వాత ఆ అక్షంతల్ని మళ్ళీ మనం హారతిచ్చి అప్పుడు నెత్తి మీద వేసుకుని మనం బీరువాలోనా లేకపోతే ఆ పూజా మందిరంలోనే దాచుకుంటాం. మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు గంగా జలాన్ని ఎలాగైతే మనం దాచుకుంటామో ఆ విధంగా అక్షంతల్ని దాచుకుని ఏ శుభకార్యం వచ్చినా వాటిని వృద్ధి చేసుకుంటూ వాడుకుంటూ ఉండొచ్చు. అంటే 1వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు అక్షంతలు మన ఇంటికి వచ్చినప్పటికీ కూడా వాటిని వినియోగించుకోము. వాటిని మన పూజా మందిరంలోనే పెట్టుకుని 22 రోజుల పాటు మళ్ళీ వాటికి హారతి ఇచ్చి మరింత శక్తివంతం చేసి 22వ తారీఖున అక్కడ శ్రీరామచంద్రుల వారి ప్రాణ ప్రతిష్ఠ అలాగే పట్టాభిషేక మహోత్సవము 11 దగ్గర నుంచి 1 గంట వరకు అవుతాయి. అది అయిపోయిన తర్వాత వాటిని మనం వినియోగించుకుంటాం. ఆ రోజుని మనం ఏం చేయాలి? శ్రీరాముడు వనవాసం చేసి వస్తుంటే మొత్తం అయోధ్య అంతా, మొత్తం అయోధ్య మాత్రమే కాదు, మొత్తం దేశం అంతా కూడా చాలా చక్కగా అలంకరించుకున్నారట. ఎవరి నోట ఉన్నా రామనామమే, రామునికి పట్టాభిషేకం అవుతోంది అని చెప్పి ఏ మూలనున్నా సరే ఎదురుకుండా చూస్తున్నట్టుగానే వాళ్ళ భావన ఉందిట. ఆ విధంగా మనం ప్రతి టీవీలోనూ కూడా ఆ రోజు లైవ్ వచ్చి ఇట్లా మన వాళ్ళు ప్రయత్నం చేశారు. మన టీవీలో లైవ్ వస్తుంది. ఓపికంగా మన దేవాలయ కేంద్రంగా లైవ్ పెట్టుకుంటాం, స్క్రీన్ ఏర్పాటు చేసుకుని, లేదా మన ఇళ్లలో 10 మంది 15 మంది కూర్చుని ఆ టీవీలోనే వాటిని చూస్తాం. రాముల వారి యొక్క పట్టాభిషేకాన్ని రాముడు జన్మించిన చోట మనం చూడడం అంటే అది చాలా అపురూపమైనది. మన జీవితంలో మనకి అది సాధ్యమవుతుంది. అటువంటి పవిత్ర కార్యక్రమాన్ని మనం వీక్షిస్తాం. వీక్షించి భజన చేసుకుని ఒక పండుగ వాతావరణంలా మనం జరుపుకుని ఆ తర్వాత అక్షంతలను వినియోగించుకుంటాం. ఇది చాలా పరమ పవిత్రమైన కార్యక్రమం. మన అదృష్టం కొలిది సాధు సంతులు అలాగే చాలా మహాత్ములు పుణ్యపురుషులు అందరూ ఆలోచించి ప్రతి హిందువుకి ఈ అక్షంతలు, పవిత్రమైన అక్షంతలు జారాలి, జార్చాలి అని చెప్పేసి వారు సంకల్పించారు. సుమారుగా 10 కోట్ల గృహాలకి, 100 కోట్ల మంది హిందువులకి ఈ అక్షంతల మీద వెళ్ళే విధంగా ఏర్పాటు చేశారు. ఇప్పటికే కొంతమంది పెద్దలకి ఆహ్వానం ఇవ్వడం జరిగింది. మరి మనం కూడా ఆహ్వానించాలి. అందుకోసం రాముల వారి చిత్రపటాన్ని, ఒక ఫోటోని మనకి ఇవ్వడం జరుగుతుంది. అసలు అయోధ్య రామ మందిర నిర్మాణం ఏ విధంగా చేశారు అనే ఒక కరపత్రం ఒకటి వస్తుంది ఆహ్వానం పలుకుతూ. ఆ కరపత్రాన్ని, ఫోటోని, అక్షంతల్ని ప్రతింటికి మనం చేర్చుతాం.
ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని, అటువంటి శక్తిని యుక్తిని భరతమాత అమ్మలగన్నయమ్మ ఆ తల్లి మనకి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, ఒక మహత్తరమైన కార్యక్రమంలో సుమారు 5 లక్షల మంది బలిదానాలు చేశారు. 500 సంవత్సరాల పోరాటం తర్వాత ఇవాళ మన ఎదురుకుండా స్వయంగా ధర్మానికి ప్రతిరూపమైనటువంటి శ్రీరామచంద్రుడి యొక్క పునః ప్రాణ ప్రతిష్ఠ మరియు పట్టాభిషేక మహోత్సవాన్ని వేళ మనం జరుపుకుంటున్నాం. ఇది మన అందరిది.